అందరికీ నమస్కారం అండి. Welcome to your channel. మన ఛానల్లో ప్రతి వీడియో అప్లోడ్ అయ్యే ఇన్ఫర్మేషన్ కోసం, సమాచారం ఇవ్వడం కోసం రైతులకు కావచ్చు, మిగతా వాళ్ళకి ఎవరికైనా కానీ ఉపయోగపడే విధంగా మాత్రం అయితే మనం వీడియోలు అయితే తీయడం అయితే జరుగుతుందండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలతో ఇలాంటి వీడియోలు మరిన్ని వీడియోలు అయితే మీ ముందరికైతే తీసుకొస్తూ ఉంటాను. మనకి ఇక్కడ ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ రోప్స్ కావచ్చు, ఈ తాళ్ళు కావచ్చు, ఇదంతా ఏంటంటే ఆవులు ఉన్నాయండి. ఇక్కడ 400 ఆవులు ఉన్నాయి. ఇప్పుడు ఇంకా ఒక 50 యాడ్ అవుతున్నాయండి. అంటే దగ్గర దగ్గర ఇంచుమించు ఒక 500 ఆవులు అయితే వస్తున్నాయండి ఇక్కడికి. ఈ 500 ఆవులను వచ్చేసి ఈయన ఒకడే అని పోతులూరే అనే ఒక వ్యక్తి, మిగతా ఒక 10 మంది వాటికి కాపలాగా ఉంటూ వాటిని పొద్దున్న నుంచి ఈవినింగ్ వరకు అయితే వాటికైతే మేత అడవికి వెళ్ళి మేత తీసుకోవటం కావచ్చు, వాటికి సంబంధించిన మెయింటెనెన్స్ అయితే వీళ్ళంతా చూసుకుంటూ ఉంటారు. అలాగే వీళ్ళకి జీవనోపాధం ఎలాగంటే ఇప్పుడు ఆవు నుంచి వచ్చే పేడ ఏదైతే ఉందో ఆ పేడ అమ్ముకొని వీళ్ళు అనేది జీతం అనేది మంత్లీ ఇంత అమౌంట్ తీసుకొని సరిపెట్టుకొని ఆవులతోనే జీవనం అయితే సాగిస్తున్నారు. సో వీళ్ళు మనం వీడియోస్ చేస్తుంటే వాళ్ళు అడుగుతున్న మాట ఏంటంటే, మేము అడిగాము అంటే షెడ్డు లేదా ఆవులు ఎలా ఉంటాయి, రాత్రింబవళ్ళు వానాకాలం కావచ్చు, లేకపోతే మన చలికాలం కావచ్చు, ఎలా ఉంటుందంటే ఏం షెడ్డు లేదు అని చెప్తున్నారు. అయితే ఒక మంచి రేటుకి అయితే మనకు ఆవులు కావచ్చు, దూడలు కావచ్చు అమ్మడానికైతే ఇస్తున్నారండి. ఎవరన్నా కావాలనుకుంటే కనుక మనకు ఇక్కడ ఈయనకు కాంటాక్ట్ అయితే కనుక ఇతని దగ్గర ఆవులు కానీ దూడలు కానీ అయితే మనకైతే అమ్ముతారండి. దానికి సంబంధించిన ఆవుల కోసం దూడల కోసం మళ్ళీ వీడియోలు తీస్తాము. అలాగే ఆ పెద్ద ఆయనతో మాట్లాడడం అయితే జరుగుతుంది. అది ఇక్కడ మనం పర్టికులర్గా ఏంటంటే ఈ వీడియో వచ్చేసి ఎందుకనంటే పేడ కోసం, ఆవు పేడ, ఆవు మూత్రము ఒకవేళ స్టోరేజ్ చేసి వాళ్ళకు మనకు రైతులకు కానీ, అలాగే ఆర్గానిక్ ఫార్మింగ్ చేసే వాళ్ళకి, ఒకవేళ రసాయనాల కోసం చేసే వాళ్ళకి ఎవరికైనా కావాలనుకుంటే కనుక ఈ ఆవు మూత్రం కావచ్చు, ఆవు పేడ కావచ్చు, వీళ్ళైతే ఇస్తారండి ఒక మంచి ప్రైస్కే, తక్కువ ధరలోనే. కావాలనుకున్న వాళ్ళు అంటే వ్యవసాయానికి సంబంధించింది కావచ్చు, ఇతనికి కాంటాక్ట్ అయితే ఇతనైతే వీళ్ళైతే మీకు మరిన్ని డీటెయిల్స్ అయితే ఇస్తారు. అలాగే ఆవు కావచ్చు, దూడలు కావచ్చు కూడా వీళ్ళు సేల్ చేస్తారు. ఇక్కడ ఈ ప్లేస్లోనే మొత్తం అంతా ఒక 500 400 ఆవుల దగ్గర దగ్గర ఉన్నాయండి. 400 పైనే ఉన్నాయి. ఇంచుమించు ప్రాపర్గా కౌంటింగ్ తెలియదు, బట్ నేను ఒకసారి వాళ్ళకి సంబంధించిన క్లియర్గా వీడియో అయితే తీయడం అయితే చేస్తానండి. అలాగే ఇక్కడ ఏంటంటే షెడ్ లేదు కాబట్టి అతన్ని అడుగుతుంది ఏంటంటే, వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, చూసే ఎవరైనా కావచ్చు, వ్యూవర్స్, మన సబ్స్క్రైబర్స్, మన ఛానల్ ఇంతమంది సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కనీసం వాళ్ళు ఒక్కొక్క సబ్స్క్రైబర్ సమ్ అమౌంట్ వేసుకున్నా కానీ వాళ్ళకి కొంత సహాయం వస్తుంది. అలాగే ఛానల్ తరపు నుంచి కూడా ఆయనకైతే కొంత అమౌంట్ వేస్తే ఇస్తానండి మా తరపు నుంచి కూడా. మీరు కుదిరితే కనుక మనము మా నెంబర్ అయితే ఉంటుందండి, మన వీడియోలో ఇస్తాను. అలాగే ఆ పెద్ద ఆయన నెంబర్ కూడా ఉంటుంది, కుదిరితే ఆయనకు కాల్ చేసినా కూడా చెప్తారండి. ఆయనకి ఒక్కొక్కసారి ఫోన్, ఎందుకంటే అడవిలో ఉంటాడు కాబట్టి అక్కడ కరెంటు, వాటరు అసలు ఏది ఏమి ఉండదండి. వాళ్ళు ఎక్కడి నుంచి వాటర్ తెచ్చుకొని ఊరికి చివార్లోనే ఉంటారు వీళ్ళు.
సో కావాలనుకున్న వాళ్ళు ఆయనకి కాంటాక్ట్ కండి. అవ్వలేని పక్షంలో మన ఛానల్ నెంబర్ ఉంటుంది, మనకు కాల్ చేసినా కూడా మనమైతే మరిన్ని డీటెయిల్స్ అయితే ఇస్తామండి. దానికి సంబంధించిన విషయాలన్నీ అయితే మనం చెప్తాము. అలాగే ఆయన ఏంటంటే ఎవరైనా కనుక దాతలు లేకపోతే సహాయం చేయడానికి ఆవు కోసం, గోమాతల కోసం, మూగజీవుల కోసం ఒక షెడ్ అయితే నిర్మాణం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ ఆవులు కొన్నా వాటితో వచ్చే డబ్బులతోనే మినిమం షెడ్ అయితే వేసుకుంటాడు. లేదంటే మీరు కొంత సహాయం చేస్తే కూడా ఆయన షెడ్ అయితే మినిమం టెంపరీగా అక్కడ వరకు షెడ్ చేసుకొని అవి షెడ్లో ఉండేటట్టు ప్లాన్ చేసుకుంటాము. సో ఎందుకంటే చలికాలం వస్తుంది, నెక్స్ట్ సమ్మర్ ఎండాకాలం వస్తుంది, తర్వాత వర్షాకాలం వస్తుంది. కాబట్టి ఆవులు దూడలు కావచ్చు చాలా కొంచెం ఇబ్బందిగానే ఉంటాయి. సో మనం ఎన్నో దానాలు చేస్తుంటాము, ఎంతో టెంపుల్కి వెళ్ళి హుండీలో డబ్బులు వేస్తుంటాము. అదేదో ఒక గోమాతకి లేకపోతే ఇలాంటి వాళ్ళకి ఎంకరేజ్ చేస్తే కనుక మనం చాలా మంచి చేసిన వాళ్ళం అవుతాము. సహాయం అనేది మీకు తోచినంత చేయొచ్చండి, ఖచ్చితంగా ఎంత అని లేదు. మన సబ్స్క్రైబర్లు కావచ్చు, కొత్తగా చూసే వ్యూవర్స్ కావచ్చు. అది అండి ఈ వీడియోకి సంబంధించింది. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. జై హింద్, జై గోమాత, జై శ్రీరామ్.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడైతే మరి ఈ విధంగా అయితే ఆవుల్ని ఇక్కడే రోజు అయితే కట్టేస్తారు వీళ్ళు. ఇప్పుడు ప్రజెంట్కి అయితే ఆవులు అయితే లేవు ఫ్రెండ్స్, అన్ని మేతకైతే తీసుకొని వెళ్ళారు ఇక్కడ దగ్గరలోనే. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే ఈ విధంగా రోజు అయితే ఇక్కడే కట్టేస్తారు వీళ్ళు ఆవులు అయితే. ఈ విధంగా వాళ్ళు ఒక చిన్న రాడ్లని ఇలా పాతుకొని వాళ్ళైతే దీనికి తాళ్ళు లాంటివి కట్టుకొని దీనికే చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పాతుకున్న రాడ్లని మొత్తం ఈ విధంగా అవతలకి అవతలకి తాళ్ళు కట్టి మొత్తం దీనికే కట్టేస్తారు ఫ్రెండ్స్. రోజు వచ్చేసి వీళ్ళు మొత్తం ఇంకా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు, పొద్దున సాయంత్రం నుంచి నైట్ మొత్తం అయితే ఇక్కడే ఉంటాయి ఇవి. మళ్ళీ మార్నింగ్ 10కి 10 గంటలకు అయితే వాళ్ళని ఆవులని అయితే మేతకైతే తీసుకొని పోతారు వీళ్ళు. ఇక్కడే కట్టేస్తారు ప్రతి ఒక్కరు ఆవు కానీ. వీళ్ళు దాంట్లో ఈ ఆవులు పేడ వేసిన తర్వాత ఇవి ఈ విధంగా అయితే ఎత్తేస్తారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఆయన ఏ విధంగా అయితే ఎత్తేస్తున్నాడు. డైలీ ఇదే వర్కే ఫ్రెండ్స్ వాళ్ళదైతే. చూస్తున్నారు ఫ్రెండ్స్ ఏ విధంగా ఎత్తేస్తున్నాడు. మళ్ళీ ఇట్లా రోజు అయితే వాళ్ళ వర్క్ అయితే ఇలానే కొనసాగిస్తారు ఫ్రెండ్స్. వాళ్ళు అయితే రోజు పొద్దున్నే వచ్చి వాళ్ళు ఇలా పని చేసుకోవడం జరుగుతుంది. చూస్తున్నారు ఫ్రెండ్స్, పేడ అయితే అక్కడ గంపలో అయితే ఒక తట్టలో ఈ విధంగా వేసుకొని ఒక దగ్గర అయితే వేస్తారు అంతా. పొద్దున ఎన్ని గంటలకు వచ్చినారు పెద్ద మనిషి? పొద్దుగాల వచ్చినారు ఈరోజు.
ఎప్పుడు 5 గంటలకు వస్తావా? ఒక్కరోజు కూడా లేట్ కాదు అయితే. చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ రోజు అయితే వాళ్ళు 5 గంటలకు వస్తారంట. ఎన్ని గంటలకు అయిపోతుంది మొత్తం ఇది? 11 అవుతుందా నీకు? వాళ్ళు అయితే 11 గంటల వరకు అయితే ఇక్కడ వర్క్ అయితే జరుగుతుందంట ఫ్రెండ్స్. మొత్తం అయిపోయేలోపు 11 అవుతుందంట టైము. చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ ఈ విధంగా అయితే ఇక్కడ ఎత్తేసి ఒక దగ్గర అయితే ఇట్లా వేస్తారు ఫ్రెండ్స్ అంతా ఎరువుని. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు దీన్ని అయితే తీసుకొని పోతారు. ఎవరైనా కావాలనుకునే చేనులకు చల్లుకోవడం, ఆవులు ఎరువు ఎంతో మంచిది ఫ్రెండ్స్. దానివల్ల అయితే మొత్తం ఎరువుని అయితే తీసుకొని పోతారు దీన్ని. ఇంకా అమ్మలే కదా దీన్ని ఎరువుని, ఎప్పుడు తీసుకుపోతారు ఇంకా దీన్ని? ఇంకా ఎన్ని రోజులు టైం పడుతుంది? ఇంకా నెల పట్టినా? నెల రోజులు పడుతుంది ఇంకా తీసుకొని పోవాలంటే దాన్ని. మొత్తం ఎన్ని నెలలకు మాట్లాడుకున్నారు ఇప్పుడు దాన్ని? నెల నెలే మాట్లాడుకున్నారా? నెలకొకరికి. చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ వాళ్ళు అయితే ఇక్కడ నెల నెలకైతే వాళ్ళైతే తీసుకొని పోతారంట. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు నెల నెలకు వచ్చి అయితే ఇక్కడ తీసుకొని పోతారంట ఆవు యొక్క ఎరువులు. వాళ్ళు ఈ విధంగా అయితే డైలీ వర్క్ అయితే జరుగుతుంది ఇక్కడ.